నా లైఫ్లో ఇక ఫెయిల్యూర్సే. I'm a failure person. I'm fit for nothing. Business start చేసిన లాస్ అయినా, ఉద్యోగం వెతికిన లాస్ అయినా, ఛీ, ఎందుకు నా బ్రతుకని ఏడుస్తున్నావా? నీకంటే వెనకాల, నాకంటే వెనకాల వస్తున్నవారు గొప్పవారైపోతారు. దేశ విదేశాలు తిరిగిన అదే శాపం, ఇంత చదువులు చదువుకున్న అదే శాపం, ఇంత మనీ బిజినెస్ లో ఇన్వెస్ట్ చేసిన అదే శాపం. ఎందుకు నేను బ్రతకాలి అని ఈ లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నావు పేతురులాగా? పేతురు ఎవరిని కలుసుకున్నాడు తెలుసా? ఏ బిజినెస్ ఓనర్ని కలవలే, ఏ ల్యాండ్ లార్డ్ని కలవలే, ఏ ఫిష్ మర్చెంట్ని కలవలే, చేపల యొక్క కోటీశ్వర్ని కలవలే, రొయ్యల చెరువులు చేపల చెరువులు ఉన్న మల్టీ మిలియనర్ని కలవలే, యేసయ్యని కలిసినాడు. ఈ లైవ్లో నువ్వు ఎవరిని కలుస్తున్నావో తెలుసా బిడ్డ? కూర్చొని వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, పేతురు యేసయ్యని కలిసినట్లే ఈ రాత్రి నువ్వు పరిశుద్ధాత్మ దేవుణ్ణి కలుస్తున్నావు.